నమస్తే, మీరు చూస్తున్న అగ్ని న్యూస్, నేను మీ రామకృష్ణ. సైబర్ నేరాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని మార్కాపురం డిఎస్పీ you Nagaraju హితవు పలికారు. మార్కాపురం పట్టణంలో సోమవారం ఆటోలతో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రజలకు అవగాహన కల్పిస్తూ డిఎస్పీ నాగరాజు నేతృత్వంలో సిఐ సుబ్బారావు, ఎస్ఐలు సైదుబాబు, అంకమరావు, రాజమోహన్లు ఈ యొక్క ర్యాలీలో పాల్గొన్నారు. ప్రజలకు సైబర్ నేరాల గురించి వివరించారు. ప్రజలు అప్రమత్తంగా ఉండి సైబర్ కేటుగాళ్ల బారిన పడకుండా జాగ్రత్తగా ఉండాలని హితవు పలికారు.
మార్కాపూర్ ప్రజలందరికీ కూడా నమస్కారం. సో ఈ రోజున మన ప్రియతమ ఎస్పీ ప్రకాశం జిల్లా ఏఆర్ దామోదర్ గారి ఆదేశాల మేరకు ఈ సైబర్ నేరాలు అనేవి చాలా విస్తృతంగా జనంలోకి వెళ్ళిపోయి ఎంతోమంది వాళ్ళ డబ్బుల్ని, కొన్నిసార్లు అయితే వాళ్ళ మానానికి, వాళ్ళ పర్సనల్ ఇన్ఫర్మేషను ఇవన్నీ కూడా పోగొట్టుకొని అత్యంత దయనీయమైన పరిస్థితుల్లో పోలీస్ స్టేషన్లకు వచ్చి వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈ దురాగతాలని, ఈ నేరాలని అరికట్టాలని సుమారు ఒక స్పెషల్ డ్రైవ్ లాగా ఎస్పీ గారు మాకు కొన్ని టాస్క్లు ఇవ్వడం జరిగింది. ఈ మధ్యకాలంలో ప్రతి స్కూలు, కాలేజీల్లో కూడా ఈ సైబర్ నేరాల వల్ల అప్రమత్తంగా ఉండమని మేము అందరం ఎడ్యుకేట్ చేయడం జరిగింది. మీ మీడియా ప్రతినిధులందరూ కూడా మాకు ఆ విషయంలో సహాయం కూడా చేస్తున్నారు. కానీ ఈ ప్రాపగాండా జరిగిన తర్వాత గణనీయంగా ప్రకాశం జిల్లాలో సైబర్ నేరాలు తగ్గినవి అని మాత్రం మేము గమనించడం జరిగింది. ఇంకా విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈ మన మార్కాపూర్ ఆటో యూనియన్ వాళ్ళు సో ఏదైతే ఈ సైబర్ నేరాలకు సంబంధించిన అవేర్నెస్ అనే అలర్ట్నెస్ అనేది వాళ్ళు గ్రామ గ్రామాలకి పోతారు కాబట్టి సో వాళ్ళు ఈ ఏవైతే ఈ నేరాలకు సంబంధించిన స్టిక్కర్లన్నీ అలర్ట్నెస్ అనేది కూడా ప్రతి ఆటోకి సుమారు 300 ఆటోలకి మేము ఈ స్టిక్కర్లు బిగించడం జరిగింది. ఈ స్టిక్కర్లు ఖచ్చితంగా ప్రతి ఆటో ప్రతి విలేజ్కి వెళుతుంది.
ప్రతి ఒక్కరు ఉంటున్నారు కాబట్టి ఇంకా కూడా మారుమూల పల్లెలకి, మారుమూల ప్రదేశాలకు కూడా ఈ అవేర్నెస్ చేరాలనే ఉద్దేశంతో మన మార్కాపురం ఆటో యూనియన్ వాళ్ళ సహకారంతో ఈ కార్యక్రమాన్ని ఈరోజు మొదలుపెట్టడం జరిగింది. సో ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఒక 300 ఆటోలుకి స్టిక్కర్లు అంటించడం, వాటితోటి ఒక ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే, ఒక మనిషికి ఒక గుండె ఉంటుంది, కానీ ఇంకో గుండె ఫోన్ రూపంలో మనం చేత్తో పట్టుకొని తిరుగుతున్నాం. ఈ ఫోన్లో మన పర్సనల్ ఇన్ఫర్మేషన్ కానీ, పిన్స్ కానీ, ఆధార్ కార్డులు కానీ, మన క్రెడిట్ కార్డులు కానీ, వాటికి సంబంధించిన పిన్స్ కానీ అన్నీ మనం ఫోటోలు పెట్టుకుంటాం. ఎందుకంటే ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు సడన్గా కావాలంటే మన ఫోన్లో ఉండే ఫోటో తీసేసి వాళ్ళకి ఇచ్చేస్తాం. సో మన ఫోన్లో లేనిది ఏముండదు. మన బిడ్డల ఫోటోలు ఉంటాయి, మన భార్యల ఫోటోలు ఉంటాయి, పర్సనల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది, ప్రతిదీ కూడా మన ఫోన్లో నిక్షిప్తం ఉంటుంది. ఇంకా చెప్పాలనంటే నువ్వేందో నీ ఫోన్ చెప్పుద్ది. నువ్వేం బ్రౌజ్ చేస్తున్నావు, నువ్వేమి మాట్లాడుతున్నావు, నువ్వు ఏ రకమైన సినిమాలు చూస్తున్నావు, ఏ రకమైన యూట్యూబ్లు చూస్తున్నావు, ఏ రకమైన ఫోన్లు నీ దగ్గర ఉన్నాయి, ఎవరెవరి ఫోన్లు నీ దగ్గర నిక్షిప్తమైనది. ఒక్కసారి ఈ ఫోను హ్యాక్ అయినా, ఈ ఫోను మీరు లోన్ యాప్స్ తీసుకున్నప్పుడు ఈ ఇన్ఫర్మేషన్ మీరు ఇచ్చినా, డీప్ ఫేక్ ఫొటోస్తో సహా మొన్న మార్ఫింగ్ వచ్చింది, ఇప్పుడు ఏఐ టెక్నాలజీ వచ్చింది. నిన్నే ఒక పెద్ద కండల వీరుడిగా చూపించగలరు, నువ్వు చొక్కాలు వేసుకుంటే నిన్ను బట్టలిప్పి చూపించగలరు. ఇలాంటి టెక్నాలజీ వచ్చిన తర్వాత ప్లస్ మన ఫోన్పే కానీ, గూగుల్ పే కానీ, లేకపోతే పేటిఎం కానీ, దానికి సంబంధించిన పిన్ నెంబర్లు కానీ, మన ఆపరేషన్ కానీ, మన ఈమెయిల్ కానీ, ఆ ఈమెయిల్కి సంబంధించిన పాస్వర్డ్స్ సేవ్ చేసుకుంటాం. సో ఇవి ఇన్ని ఇన్ఫర్మేషన్ మన ఫోన్లో ఉంటుంది. సో ఒక్కసారి ఈ ఫోన్ హ్యాక్ అయింది అంటే సో మన సర్వస్వం కూడా ఇన్ఫర్మేషన్ అంతా మన ఫోను వాళ్ళ దగ్గర ఉన్నట్టే అయిపోద్ది. ఇక అక్కడ నుంచి నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావు, ఏం చేస్తున్నావు అనేది నీకు వాడికి తెలిసిపోద్ది. నీ అకౌంట్ కూడా వాడి చేతికి వెళ్ళిపోద్ది. సో ఏదో ఒక లింక్నో క్లిక్ చేసుకుంటామో ఏదో ఒకటి నీకు తెలియకుండానే హ్యాక్ అయిన తర్వాత ఇక నీ ఫోన్ ఎప్పుడైతే వాడి కంట్రోల్కి వెళ్ళిపోయిందో సమస్త నీ ఇన్ఫర్మేషన్ వాడి దగ్గరికి వెళ్ళిపోద్ది, ఇంక్లూడింగ్ your account డీటెయిల్స్తో సహా. అందువల్ల ప్రజలందరికీ చెప్పేది ఏంటంటే, ఎన్నోసార్లు మీకు చెప్పున్నాము, దయచేసి ఏదంటే వాళ్ళు తెలిసిన వాళ్ళు అది వచ్చింది, లోన్ వచ్చింది, లేకపోతే మీరు ప్రైజ్ మనీ వచ్చింది, లేకపోతే మీకు ఏదో ప్రధానమంత్రికి సంబంధించి ఇది వచ్చింది అని ఇలాంటి మాయమాటలు చెప్పేసి ఒకసారి మీ పాస్పోర్ట్ చెప్పండి మీకు వచ్చి ఉంటుంది, లేకపోతే మీది అప్డేట్ చేయాలా, లేకపోతే మీది కొరియర్ వచ్చింది అది ఆగిపోయింది, లేకపోతే మీ కొరియర్లో ఏదో గాంజానో సంథింగ్ దొరికింది, లేకపోతే డిజిటల్ పోలీస్ అని చెప్పి పోలీస్ డ్రెస్సులు వేసుకుని పోలీసులు అని చెప్పేసి వాళ్ళే పోలీస్ డ్రెస్ వేసుకుని మీడియా అది కనపడి వాళ్ళని బెదిరిస్తూ రకరకాల మోసాలు. ఇవి ఎంత దూరం పోయినాయి అంటే ఈవెన్ పోలీస్ ఆఫీసర్ అని తెలిసినా కూడా, మేము పోలీస్ ఆఫీసర్ అని తెలిసినా కూడా మా phone.
Thank you for watching Agni News.